సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. భక్తిహీనుల మార్గము గాఢాంధకారము. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. భక్తిహీనులు అనగా దేవుని ఏమాత్రము కూడా విశ్వసించనటువంటి వారు, దేవుని యొక్క భయము ఏమాత్రము కూడా లేనటువంటి వారు. అందుకనే వారి గురించి పద్నాలుగవ కీర్తనలో రాస్తూ, దేవుడు లేడని బుద్ధిహీనుడు తమ యొక్క హృదయంలో అనుకుందరు. కాబట్టి భక్తిహీనులన్నా బుద్ధిహీనులన్నా ఒకటే ప్రియులారా. వారు ఏమనుకుంటారంటే దేవుడు లేడు అని అనుకుంటారు. వారు చెడిపోయినటువంటి స్థితిలో ఉంటారు. వారు చేసే కార్యాలన్నీ అసహ్యమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు. దేవుని యొక్క భయము ఏమాత్రము కూడా వారి జీవితంలో కనబడనే కనబడదు ప్రియులారా. ఎంతవరకు కూడా లోకంలో కంటికి కనబడేటువంటి దాని వెనకాల వెళ్ళేటువంటి స్థితిలో వారు ఉంటారు. వారు బొత్తిగా చెడిపోయినటువంటి స్థితిలో ఉంటారు. మేలు చేయుట వారికి చేత కాదు అని అంటారు ప్రియులారా. అటువంటి భక్తిహీనులటువంటి మార్గము ఎటువంటి వైపుకి వెళ్తుందంటే గాఢాంధకారము వైపుకి వెళ్తుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల మార్గం అయితే అంతకంతకు తేజరిల్లుతుంది, కానీ భక్తిహీనంగా ప్రవర్తించేటువంటి వారి జీవితాలు గాఢాంధకారమయమై ఉంటాయి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకనంటే దేవుని యొక్క స్వరూపి అయినటువంటి క్రీస్తు మహిమ కనబరిచేటువంటి ఈ యొక్క సువార్త ప్రకాశం అనేది వారికి ప్రకాశింపకుండానట్లుగా ఈ యుగ సంబంధమైనటువంటి సాతానుడు వారి యొక్క మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలుగ చేస్తున్నారు. అనగా దేవుని యొక్క వాక్యానికి లోబడకుండా సాతానుడు చేస్తూ ఉంటాడు. ఇహలోక సంబంధమైనటువంటి ఆకర్షణలు వాడికి చూపిస్తూ యేసుక్రీస్తు మన కొరకు చేసినటువంటి త్యాగాన్ని, ఆయన మన కొరకు కల్వరి శిలువలో కార్చినటువంటి రక్తాన్ని, ఆయన మన కొరకై ఇచ్చినటువంటి గొప్ప రక్షణ అనేటువంటి సువార్త వారు గ్రహించకుండాన్నట్లుగా ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అయినటువంటి సాతానుడు వారి కళ్ళు తెరవకుండా వారి యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలుగు చేస్తాడు. అంటే గ్రహింపలేనటువంటి స్థితిలో వారిని మాయం చేస్తున్నటువంటి వాడిగా మనకు కనపడుతున్నాడు పిల్లలు. అందుకనే వారు భక్తిహీనంగా ఉంటూ దేవుని ఎరుగనటువంటి స్థితిలో ఉంటున్నారు. ఇహలోక సంబంధమైనటువంటి కార్యాలను నెరవేర్చుకుంటూ దేవుని యొక్క వెలుగులోకి రాలేనటువంటి స్థితిలో ఉంటున్నారు పిల్లలు. అందుకని యోహాను సువార్త మూడవ అధ్యాయములో మనం గమనించినప్పుడు వెలుగు లోకంలోనికి వచ్చిన కానీ, అనగా యేసుక్రీస్తు వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. సమస్తము గాఢాంధకారమైనటువంటి జీవితాలు, సమస్తం కూడా చీకటిమయమైపోయినటువంటి జీవితాల్లో వెలుగునివ్వడానికి, భయంకరమైనటువంటి ఆ యొక్క నిత్య నరకమైనటువంటి అగ్ని ఆరని పురుగు చావని గాఢాంధకారము స్థితిలో ఉన్నటువంటి మానవుణ్ణి తిరిగి లేవనెత్తడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అందుకని ఇక్కడ వెలుగు లోకంలోనికి వచ్చాను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించరి. కాబట్టి భక్తిహీనులు, దేవుని యొక్క భయము ఏమాత్రము లేనటువంటి వారు చీకటిని ప్రేమిస్తూ చీకటి కార్యాలు చేస్తూ వారు వెలుగులోనికి రాలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. దుష్కార్యము చేయు ప్రతి వాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడుకుంటున్నట్లు వాడు వెలుగునొద్దకు రాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి భక్తిహీనత అనేది చెడు కార్యాలు చేయడానికి, తద్వారా గాఢాంధకారమైనటువంటి ఆ భయంకరమైనటువంటి అగ్నిగుండము అనగా నిత్యమైనటువంటి నరకానికి దారితీసేటువంటి స్థితిలో వారు వెళుతూ ఉన్నారు. పిల్లలు, దేవుని యొక్క భయము ఏమాత్రం ఉండదు. దేవుని యొక్క మార్గములో నడవాలి అనేటువంటి ఆలోచన కూడా రాదు. కారణం ఏంటంటే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత సాతానుడు వారు గ్రహించకుండా వారి కన్నులకు గుడ్డితనాన్ని కలుగ చేశాడు పిల్లరా. అందుకని అంటున్నాడు, దుష్కార్యము చేసేటువంటి ప్రతి వాడు కూడా వెలుగును ద్వేషిస్తాడు. తన క్రియలు చెడ్డ క్రియలుగా కనబడకుండా నిమిత్తము వాడు వెలుగునొద్దకు రాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. భక్తిహీనంగా ఎవరైతే ఉంటారో, దేవుని దూషిస్తూ దేవుని యొక్క కార్యాలు వారి జీవితంలో జరగకుండా ఎవరైతే ఉంటారో, దేవుని యొక్క మార్గాన్ని చెరిపివేసుకొని తమ యొక్క సొంత మార్గాన్ని ఏర్పరచుకుంటారో వారు గాఢాంధకారమైనటువంటి స్థితిలోకి వెళ్తున్నారు. కాబట్టి దిన వాక్య ధ్యానం ద్వారా మనము నీతిమంతులుగా ఉంటున్నామా, లేదంటే భక్తిహీనంగా లోకాశలను మనలో నెరవేర్చుకుంటూ జీవిస్తున్నామా ఆలోచన చేద్దాం. ఒకవేళ భక్తిహీనుడైతే వాడు గాఢాంధకారమయమైపోయినటువంటి స్థితిలోకి వెళ్తాడు. అదే నీతిమంతులైతే అంతకంతకు తేజరిల్లుతాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన జీవితంలో ఇంకా భక్తిహీనత ఉంటే దాన్ని మార్చి వేసుకుందాం. భక్తిహీనత ప్రాంతదేశంలో నీతిమంతులుగా మనం మార్చబడదాం. తద్వారా దేవుని యొక్క రాజ్యానికి వారసులవుదాం. నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, భక్తిహీనుల మార్గము గాఢాంధకారమై అనవునాను. అవును ప్రభా, ఎవరైతే మీ యొక్క రక్తాన్ని నిర్లక్ష్యం చేస్తారో, మీ రక్షణ నిర్లక్ష్యం చేస్తారో వారు నిత్యమైనటువంటి గాఢాంధకారమైనటువంటి అగ్నిగుండంలో పడవేయబడతారని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. ఇదిగోనైనా ఈ వాక్యము ద్వారా ఎవరు కూడా భక్తిహీనంగా ఉండకుండా నాయన నీతిమంతులుగా మార్చబడి మీ రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.